राम नाम ले आओ। अकाल मृत्युहरणं सर्वव्याधि विनाशनं श्रीराम शरणपादोदकं पीत्वा पुनर्जन्म न विद्यते।
రాముడితో పాటు హనుమాన్, సీత సహా రామ దర్బార్ను మనం చూస్తూ ఉన్నాం.
अकाल मृत्युहरणं सर्वव्याधि विनाशनं श्रीराम शरणपादोदकं पीत्वा पुनर्जन्म न विद्यते।
ఇది మొదటి అంతస్తులో ఉంది. ఆలయంలోని మొదటి అంతస్తుకు వెళ్లిన ప్రధాని మోదీ అక్కడ ఉన్న రాముడి రాముడు, హనుమాన్, సీత సహా రామ దర్బార్ను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు పుచ్చుకుంటున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. సో మరికొద్ది సేపట్లోనే ధ్వజారోహణ వేడుక చాలా ఘనంగా జరగబోతోంది. గర్భగుడిపై కాషాయవర్ణంలోని ధర్మ ధ్వజాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎగురవేయబోతూ ఉన్నారు. ఈ జెండాపై రాముడి తేజస్సును, శౌర్యాన్ని సూచించేలా సూర్యుడు, కోవిదర చెట్టు, అలాగే ఓం చిహ్నాలు ఉండబోతూ ఉన్నాయి. సో ఎప్పుడెప్పుడు ఈ ఘట్టాన్ని చూద్దామా అన్నట్టు వేల మంది ఎదురు చూస్తూ ఉన్నారు భక్తులు. ఉత్తరప్రదేశ్లోని ప్రఖ్యాత పుణ్యక్షేత్రం అయోధ్య నుండి మనం లైవ్ దృశ్యాల్ని చూస్తూ ఉన్నాం. మరో అద్భుత ఘట్టం మరికొద్ది సేపట్లోనే ఆవిష్కృతం కాబోతోంది. రామ దర్బార్ను దర్శించుకున్న తరువాత ప్రధాని నరేంద్ర మోదీ ముందుకు కదులుతున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక అంతకుముందు సప్త మందిరాన్ని సందర్శించారు ప్రధాని మోదీ. ఇక సప్త మందిర్గా వ్యవహరిస్తున్న మహర్షి వశిష్ఠ, మహర్షి విశ్వామిత్ర, మహర్షి వాల్మీకి, మహర్షి అగస్త్య, దేవి అహల్య, మాతా శబరి, అలాగే నిషాద్ రాజు గుహ మందిరాల్ని కూడా ఆయన దర్శించుకున్నారు. ఆ తరువాత శేషావతార్ మందిరంలోని మాతా అన్నపూర్ణాదేవికి ప్రత్యేకంగా పూజలు చేశారు. ఇక రామ్ దర్బార్లో ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ తో కలిసి మోదీ పూజలు చేసిన దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఆ పూజలు పూర్తి చేసుకున్న తరువాత ఆయన మళ్ళీ ముందుకొస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం.